నమస్తే, welcome to Aadhan. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్తే అన్న.
శ్రీనివాస్ గారు, ఢిల్లీ పర్యటన ప్రస్తుతం హాట్ టాపిక్ గా అవుతోంది. పొత్తు కోసం వెళ్లారు. నిన్న శివరాత్రి రోజు ఒక ప్రకటన, కీలకమైన ప్రకటన వస్తుంది అని అనుకున్న తరుణంలో కేవలం భేటీలు మాత్రమే జరిగాయి. ఇంతవరకు ఫైనల్ ప్రకటన రాలేదనేటటువంటి అంశం అయితే కొంత సందేహాలకు, అనుమానాలకు తావిస్తుంది. ఇది ఒక పక్క జరుగుతుంది, ఇంకో పక్క మాత్రం లేదు లేదు ఫిక్స్ అయిపోయింది, అంతా ఫిక్స్ అయిపోయింది. 30 సీట్ల అసెంబ్లీ వాళ్ళిద్దరు కలిపి ఒక 8 స్థానాల వరకు పార్లమెంట్ లో పోటీ చేయడానికి మొత్తం ముహూర్తం ఫిక్స్ అయిపోయింది, సీట్ల సంఖ్య ఫిక్స్ అయిపోయింది, ఇక అనౌన్స్మెంటే తరువాయి అని చెప్పేసి కూడా మరొక రకమైనటువంటి వాదన అయితే వినిపిస్తుంది. ఈ రెండింటిలో ఏది నమ్మాలి? అసలు నిన్నే ప్రకటన రావాల్సిన నేపథ్యంలో అది వాయిదా పడిపోతూ అలా ముందుకు సాగుతున్న క్రమాన్ని ఎలా చూడాలి?
జగన్మోహన్ రెడ్డి జాగారం చేసిన శుభవార్త రాలేదనా? ఇంకా ఇప్పుడు ఏంటంటే ఈరోజు అయిపోయినట్టుంది Amit Shah గారితో మీటింగ్. ఒక గంట సేపు Pawan Kalyan, Chandrababu ఆయనతో మీటింగ్ జరిగింది. నెక్స్ట్ ఎన్డీఏ భేటీకి తెలుగుదేశం హాజరవుతున్నట్టుంది. లాంఛనంగా తెలుగుదేశం పార్టీని ఎన్డీఏలోకి ఆహ్వానిస్తున్నట్టున్నారు. అది ఈవినింగ్ మరి ఇంకో గంటలోనూ ప్రెస్ మీట్ కూడా పెట్టే అవకాశం ఉంది. Amit Shah గారితో భేటీ తర్వాత బహుశా మరి నడ్డా గారితో భేటీ అవుతారేమో. నడ్డా, Chandrababu, Pawan Kalyan ఉమ్మడి ప్రెస్ మీట్ కూడా ఉండే అవకాశం ఉండొచ్చు. ఏది దీనిపైన అఫీషియల్ స్టేట్మెంట్ మనకి ఈవినింగ్ కల్లా వస్తుంది అనుకుంటాను. ప్రెస్ రిలీజ్ కాకుండా ముగ్గురు కూడా ప్రెస్ మీట్ లో మాట్లాడే అవకాశం కూడా మనకు కనపడుతోంది. ఎన్డీఏ మీకు తెలుసు కదా, ఏది పాత మిత్రపక్షాలన్నింటినీ కూడా ఆహ్వానిస్తున్న క్రమంలో నిన్న ఎందుకని భేటీ జరగలేదంటే నిన్న మహారాష్ట్ర అక్కడ శివసేనతో చర్చలు, ఆ సీట్ల సర్దుబాటు, అది Amit Shah ఒక కొలిక్కి వచ్చినట్టు లేదు. ఇది మీరు అన్నట్టుగా ఇది ఆల్రెడీ ఫిక్స్డ్. ఏది తెలుగుదేశం Janasena Alliance సీట్ల సర్దుబాటులో ఇంక ఇక్కడేమీ వివాదం లేదు. నిన్న మీరు అన్నదే పొద్దున కూడా చెప్పారు కదా, ఏంటి 30 అసెంబ్లీ సీట్లు, 8 లోక్సభ సీట్లు BJP Janasena పంచుకునేటట్టుగా, తెలుగుదేశం 145 అసెంబ్లీ సీట్లకు 17 లోక్సభ సీట్లకు పోటీ చేసేటట్లుగా ఒప్పందం మనం చూస్తున్నాం. దీనికి ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు ఏమి బేజారెత్తాల్సిన అవసరం లేదు, జుట్టు పీక్కోవాల్సిన అవసరం అంతకన్నా లేదు. ఇక ఈ విష ప్రచారం కూడా ఇక మానేసుకోవటం మంచిది. ఏది Amit Shah తో అపాయింట్మెంట్ లేదు, Chandrababu పడిగాపులు అయిపోయింది కదా, Amit Shah తో అపాయింట్మెంట్ అయిపోయింది, బయటకు వచ్చేసారు.
ఇప్పుడు కూడా వార్తా కథనాలు వస్తున్నాయి, బిగ్ ట్విస్ట్, బిగ్ ట్విస్ట్, ఆ ట్విస్ట్, ఆ షాక్, ఈ షాక్, BJP అలా షాక్ ఇస్తుంది, ఇలా షాక్ ఇస్తుంది అని చెప్పేసి ఇప్పుడు కూడా స్టిల్ కొన్ని ఊహాగానాలు నడుస్తూనే ఉన్నాయి.
ఇదే ట్విస్ట్ జగన్మోహన్ రెడ్డికి. ఏది సజావుగా భేటీ జరిగిపోవటము, ఆ తర్వాత సీట్ల సర్దుబాటు కూడా సజావుగా జరిగిపోవటం. ఇప్పుడు ట్విస్ట్ ఎవరికంటారు? ఇప్పుడు షాక్ ఎవరికంటారు? జగన్మోహన్ రెడ్డి గారికా లేకపోతే వైసీపీకా? ఇది కాదు, దీనిపైన వీళ్ళు ఎనర్జీస్ వేస్ట్ చేసుకోవటం కూడా అనవసరం. జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, లేకపోతే వాళ్ళ సోషల్ మీడియా, ఇక మిగతా వీళ్ళందరూ కూడా వాళ్ళు వాళ్ళ యొక్క ఏర్పాట్లు, వాళ్ళ ఎన్నికలకు సంసిద్ధం అవటం మీద చర్యలు దృష్టి పెట్టాలి. కానీ ఢిల్లీలో ఏం జరుగుతుంది, Amit Shah ఇచ్చాడా లేదా, సీట్లు ఎంత ఎంత అది వాళ్ళు చూసుకుంటారు. అది ఆ మూడు పార్టీలకు సంబంధించినటువంటి అంశం. ఇక్కడ మీ జాబితాల సంగతి చూడండి. మీరు అసలు దేశ చరిత్రలో కిషోర్ గారు ఏ పార్టీ అయినా 11 జాబితాలు ఇచ్చిందండి. 90 మంది కూడా ఇంకా కాలేదు అభ్యర్థులు. 90 మంది అభ్యర్థులకు 11 జాబితాలు ఏంటి? ఇంకా రాబోయే 90 మంది అభ్యర్థులకి ఇంకెన్ని జాబితాలు ఇస్తారు?
అంటే ఇక్కడ అసలైన ట్విస్ట్ ఏంటంటే ఇప్పుడు వీళ్ళు ప్రస్తుతానికి సమన్వయకర్తలే, మళ్ళీ ఫైనల్ గా ఇంకేమైనా మార్పులు చేర్పులు కూడా ఉండొచ్చు అని చెప్పేసి తాజాగా వైవి సుబ్బారెడ్డి చెప్పినటువంటి అంశం కూడా మీరు చూశారు.
అసలు అభ్యర్థులు
ఈ 11 జాబితాలు ఏం ఫైనల్ కాదు, ఇప్పటికైనా ఈ 11 జాబితాలు ఏం ఫైనల్ కాదు, మళ్ళీ ఫైనల్ ట్విస్ట్లు ఉండొచ్చట.
అంటే అదేంటంటే మళ్ళా 90 మందికే 11 జాబితాలు కనుక తీసుకున్నట్లయితే ఇంకా రాబోయేటటువంటి 90 మందికి ఇంకెన్ని జాబితాలు విడుదల చేస్తాడు జగన్మోహన్ రెడ్డి అనేది ఇవాళ ప్రజలు జుట్టు పీక్కుంటున్నారు అన్నమాట. ఒకవైపు తెలుగుదేశం, Janasena ఏమో సింపుల్ గా ఒకే ఒక జాబితా వదిలేశారు. 99 మంది పేర్లతో 94 తెలుగుదేశం, 5 ఏమో Janasena. ఇప్పుడు రేపో మాపో సెకండ్ లిస్ట్ రాబోతుంది అన్నమాట. ఆ సెకండ్ లిస్ట్ లోనే BJP కూడా కలిపి ఉమ్మడిగా వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ లోపు వీళ్ళింత తలకిందులు అవ్వాల్సినటువంటి పరిస్థితి లేదు. ఇవాళ జగన్మోహన్ రెడ్డికి బీఫామ్ ఆయన ఎవరికి ప్రకటిస్తే వాళ్ళు అది పారేసి పారిపోతున్నారు అనమాట. నిన్న మనం చూసాం 11వ జాబితా ఎవరెవరి పేర్ల మీద ఇచ్చాడు? తెలుగుదేశం నుంచి వచ్చినట్టు గొల్లపల్లి సూర్యారావు, ఆయన ఒక రాజోలు ఇన్ఛార్జ్ అనో, లేకపోతే అక్కడ ఉన్నటువంటి Janasena రాపాక వరప్రసాదరావునేమో అమలాపురం లోక్సభకి ఇన్ఛార్జ్ అనో, అంటే ఏంటి కన్ఫ్యూజన్, గందరగోళం. ఆయన
కర్నూలులో ఇద్దరు మారారు, బివై రామయ్య వచ్చాడు ఫైనల్ గా.
ఇప్పుడు నీకు అసలు ఉన్న అభ్యర్థులను ఎందుకు కోల్పోయావు? కొత్త అభ్యర్థుల కోసం ఎందుకు ఆరాట పడ్డావు? అటు ఉన్నది పోయే, ఇటు ఉంచుకున్నది పోయే అంటారు చూసారా. జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఇవాళ రెండిందాల చెడ్డ రేవడిగా మారుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఎందుకు వచ్చింది ఈ పరిస్థితి జగన్మోహన్ రెడ్డికి? ఆయన నిన్న కూడా మాట్లాడుతూ ఏమంటున్నాడు? తనేదో ఒంటరాన్ని చేశారు, తనేదో ఒంటరి అయ్యాను, పైన దేవుడు ఉన్నాడు, కింద ప్రజలు ఉన్నారు. ఎవరు ఒంటరి చేశారు? నీకు నువ్వు ఒంటరి అయ్యావు.
నువ్వు ప్రజలకు ఎందుకు దూరం అయ్యావు? ప్రజల్ని గాలికి వదిలేసావు, పరదాల్లో తిరుగుతున్నావు, ప్రత్యేక విమానాలు, హెలికాప్టర్లు, సొంత చెల్లెళ్ళకే దూరమైంది నువ్వా? దూరం చేసింది ఇంకెవరైనానా? చేతులారా చేసుకున్నది మీరైతే జగన్మోహన్ రెడ్డి ఆ నిందని ప్రతిపక్షాల మీదకో, చెల్లెళ్ల మీదకో, లేకపోతే ఇక వేరే వాళ్ళ మీదకో నెడితే ఏం ప్రయోజనం? ఇవాళ వైఫల్యాల సుడిగుండంలో జగన్మోహన్ రెడ్డి కొట్టుకుపోతున్నాడు. పోలవరం ఒక వైఫల్యం, అమరావతి మరో వైఫల్యం, జలయజ్ఞం ఇంకొక వైఫల్యం, పేదల ఇళ్ల నిర్మాణం మరో వైఫల్యం. ప్రతి స్కీమ్లోనూ స్కామ్లకు పాల్పడిన పరిస్థితిలో ఆయన ఆ జగనన్న ఇళ్ల కాలనీలు, ఆ లేఅవుట్లు అదో పెద్ద స్కామ్ అని వాళ్ళు మనం కనపడుతున్న దీంట్లో. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్ మొత్తం కుంభకోణాల్లో కూరుకుపోయిన పరిస్థితి అన్నమాట. ఏ ఒక్క మంత్రి కూడా ఇవాళ క్లీన్ గా లేని దుస్థితి. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మనం చూసాం, ఆయన పైన సొంత పార్టీ ఎమ్మెల్యే ఆదిమూలమే ఏ విధమైన మాటలు మాట్లాడారో, ఏది అదే వ్యక్తికి వీళ్ళు ఎంపీ టికెట్ ఇచ్చారు. ఆ ఎంపీ టికెట్ అవతల బారేసి పెద్దిరెడ్డి మీద ధ్వజం ఎత్తాడు. ఏమని? మోటార్ సైకిల్కి గతి లేనటువంటి పెద్దిరెడ్డికి వాళ్ళు ఇన్ని వేల కోట్ల ఆస్తులు ఎక్కడొచ్చాయి అని చెప్పి 6,889 కోట్లు 5 ఏళ్లలో పెద్దిరెడ్డి అక్రమార్జన అంట. అసలు అక్కడ ఉన్నటువంటి ఆ రామచంద్ర యాదవ్ మీకు తెలుసు, బీసీవై పార్టీ ప్రెసిడెంట్, ఎక్కడ పుంగనూరులో 35,000 కోట్ల సంపద పెద్దిరెడ్డి కూడబెట్టాడని చెప్పి ఆయన సాక్షాత్తు కేంద్ర మంత్రి Amit Shah దగ్గరికి వెళ్ళి ఫిర్యాదు చేశాడు. ఆయన ఇల్లు పగలగొట్టారు. ఆయనకి Y+ category భద్రత Amit Shah కల్పించాల్సిన పరిస్థితి అన్నమాట. ఇప్పుడు సివిల్ కాంట్రాక్టులు చేసుకునేటువంటి పెద్దిరెడ్డి కంపెనీ PLR ఏ విధంగా విద్యుత్ ప్రాజెక్టులకు వస్తుంది, ఏ విధంగా మైనింగ్ ప్రాజెక్టులకు వస్తుంది? దాన్ని ప్రశ్నించిన వాళ్ళ మీదేమో దాడి, సాక్షాత్తు మాజీ ముఖ్యమంత్రి మీదే మనం చూసాం రాళ్ల దాడి ఆ రోజు పుంగనూరులో అంగళ్ళ, అదొక కేసు అన్నమాట.
సో
ఒక పెద్ద
ప్రస్తుతానికి అయితే ఇప్పుడు ఈ లిస్టు రిలీజ్ అయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. కేవలం సంఖ్య మాత్రం వచ్చే అవకాశం కనిపిస్తుంది అంటారా మూడు పార్టీల కూటమికి సంబంధించి?
ఇప్పుడు చిలకలూరిపేటలో 17వ తారీఖు ఒక సభ ఉంది, ఏది తెలుగుదేశం Janasena. ఆ సభలో BJP కూడా పాల్గొనే అవకాశాలు కనపడుతున్నాయి. రాబోయే ఎన్డీఏ భేటీకి తెలుగుదేశం అటెండ్ అవుతోంది. ఈ రోజే అలయన్స్ ప్రకటిస్తారా, లేదు సీట్ల సర్దుబాటు ప్రకటన జరుగుతుందా? లేదు సెకండ్ లిస్ట్ కూడా ఇచ్చేయచ్చు అన్నమాట. ఏది ఆల్రెడీ Janasena ఒక 10 మంది ఎమ్మెల్యేలతో మరి 3 ఎంపీలతో వాళ్ళు కూడా ప్రిపేర్ చేసుకున్న దీంట్లో తెలుగుదేశం, Janasena, BJP కలిపి మరి ఫస్ట్ లిస్ట్ వచ్చేస్తుందా చూడాలా. ఈ అభ్యర్థుల ఖరారులోనే ఆత్మవిశ్వాసం కనపడుతుంది కిషోర్ గారు. ఏది తెలుగుదేశం, Janasena గెలుపు ఉత్సాహంతో వాళ్ళ అభ్యర్థులు వాళ్ళ లిస్టులు ఏకదమన ప్రకటిస్తుంటే అధైర్యం, అపజయం, ఆ పరిస్థితి ఈ 11 జాబితాలు జగన్మోహన్ రెడ్డి మన కళ్ళకి కట్టినట్టుగా కనపడుతుంది అనమాట.
రైట్, చూద్దాం సార్ ఏం జరగబోతుందో.